ఇడ్లీ కూడా సైజు పెద్ద పెద్ద సైజు, మెత్తగా దూదులాగా ఉన్నాయి అన్నమాట. చక్కగా కొంచెం తీసి ప్రక్కన పెట్టుకుంటాం కదా, ఏ ఒకటి సూక్ష్మజీవులు ఏ ఒకటి తింటాయండి. ఇదిగోండి, చూసారా దూదుల్లాగా ఉంది. అదుర్సు. టమాటా చట్నీ కూడా కొత్తిమీర ఫ్లేవర్ తోటి కొంచెం లైట్గా పుల్లగా బాగుంది. అలాగే రోటి పచ్చడి మాదిరిగా అల్లపు చట్నీ కూడా కొంచెం లైట్గా బెల్లంతో మంచి స్మెల్ వస్తుంది. మూడు చట్నీలు ఇలా మిళితం చేసుకొని అద్దుకుంటే సూపర్. అదుర్సు. గారండి చక్కగా ఎర్రగా గుమగుమలాడుతుంది, క్రంచీగా కరకరలాడుతుంది. ఇదిగోండి ఈ విధంగా చూసారా? ఇలా అమృతం, మంచి ఫ్లేవర్ వస్తుంది అరోమాతోటి. గారె మాత్రం సూపర్. మన ఇంట్లో తయారు చేస్తున్నట్లు ఉంది. పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కొత్తిమీరతోటి బాగున్నాయండి గారెలు. ఒక్కసారి విజిట్ చేయండి. పట్టాభిపురం మెయిన్ రోడ్డు, కృష్ణానగర్ ఫస్ట్ లైను, మసీదు ఎదురుగానే ఉంటుంది. లల్లి టిఫిన్స్ అనమాట. ఓకేనా? సూపర్ క్వాలిటీ కానీ రేట్స్ కానీ తక్కువ, reasonable rates, cheap and best, quality maintain చేస్తారు. బాగుంది, అమృతం. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. రుచుల్ని కమ్మదనాన్ని ఆస్వాదించండి. సూపర్.